పెద్దపల్లి జిల్లా సోమవారం ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా అదనపు కలెక్టర్ డి వేణు సమీకృత జిల్లా కలెక్టరేట్ల నుండి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. రామగిరి మండలం బేగంపేట గ్రామానికి చెందిన కొట్టే నిర్మల గ్రామ శివారు సర్వే నెంబర్ ఐదు వందల అరవై ఎనిమిది ఏ బిలో ఉన్న మూడు ఎకరాల నాలుగు గుంటల భూమి పంతొమ్మిది వందల తొంభై మూడులో కొనుగోలు చేసి రెండు వేల పదిహేడు నుండి పద్దెనిమిది సంవత్సరానికి సాదా బైనామా కింద పట్టా చేసుకున్నామని, తమకు రైతు బంధు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అమలవుతుంది అని, అసలు పట్టాదారు తన భూమిపై కేసు వేశారని మోకా పరిశీలించి సర్టిఫికేట్ జారీ చేయాలి అని కోరుతూ దరఖాస్తు చేసుకోగా తహసీల్దార్కు రాస్తూ విచారించి చర్యలు తీసుకోవాలి అని అదనపు కలెక్టర్ ఆదేశించారు. రెండు వందల తొమ్మిదిలో ఉన్న తన భూమి మనవరాలు శెట్టి ప్రవళిక, శెట్టి సుస్మితకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేశారని, తమ వృద్ధాప్యంలో ఎలాంటి సహాయం చేయలేదని చేయడం లేదని, వృద్ధుల పోషణ సంక్షేమ చట్టం ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకుని తన పట్టా భూమి తిరిగి ఇప్పించాలి అని దరఖాస్తు చేసుకోగా ఆర్డీఓ పెద్దపల్లికి రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలి అని అదనపు కలెక్టర్ తెలిపారు. పెద్దపల్లి మండలం గుర్రంపల్లి గ్రామానికి చెందిన సంధ్య తమకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయిందని, బేస్మెంట్ వరకు పనులు పూర్తి చేశామని, బిల్లులు పడడం లేదని, ఇంటి నిర్మాణానికి సంబంధించిన బిల్లును త్వరితగతిన విడుదల చేయాలి అని కోరుతూ దరఖాస్తు చేసుకోగా పీడీ హౌసింగ్కు రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలి అని అన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.